రాజీ పడదామంటే రావే మాజీ ఇల్లాలా, నువ్వు రోజు పెట్టే నరకంలోకి మళ్ళీ దూకాలా. అబ్బా పాతవన్నీ తోడాలా, నా అంతు ఏదో చూడాలా, కలకత్తా కాళీ మాత నీకు మేనత్తయ్యేలా. మీసాల పిల్ల నా మొహం మీద ఎన్నిసార్లు డోరే వేయాలా, హాల్లో బాగా చలిగా ఉంది దుప్పటి కప్పండ్రా. హాయ్ అండి, నేను మీ Keerthi Priya Pradeep. Welcome to our channel. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. పూజ అయితే కంప్లీట్. దీపం అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడే bigg boss అయితే స్టార్ట్ అయ్యిందండి. ఇంతకీ బిగ్ బాస్కి మన పచ్చళ్ళ పిల్ల కూడా వచ్చిందిగా. ఇంకా మాధురి మాధురి గారు మాత్రం కాస్త నోరేసుకొని పడుతున్నారు. అలేఖ్య పికెల్ చిట్టి తల్లి వచ్చింది మన బిగ్ బాస్కి. మాధురి గారు మాత్రం కాస్త నోరేసుకొని పడుతున్నారండి. ఏం బాగోలేదు, అలా గోల గోలగా ఉంది. ప్రతిదానికి గొడవ పెట్టుకుంటున్నారు, ఏంటో మరి. అయిపోయింది వాళ్ళ విషయం ప్రజల్లో, మాధురి గారి విషయం. ఇప్పుడు మళ్ళీ బిగ్ బాస్కి వచ్చి ఆమెని ఆమె చూపించుకుంటూ ఆమె యాక్టివిటీని, కోపాన్ని జనాలకి ఇంకొంచెం కోపం ఆమె మీద వచ్చేలాగా చేసుకుంటుంది ఆమె చేతులారా. ఆల్రెడీ దువ్వాడ జగన్నాథం గారితో రిలేషన్ పెట్టుకొని జనాల్లో ఎంత నానింది చెప్పండి. ఇప్పుడు మళ్ళీ బిగ్ బాస్కి వచ్చి ఆ కోపాన్ని ప్రదర్శిస్తూ మళ్ళీ జనాల చేత తిట్టించుకోవడం అవసరమా ఆమె? మర్చిపోయారు జనాలు ఎప్పుడో ఆ విషయాన్ని. జ దువ్వాడ జగన్నాథం గారితో రిలేషన్ పెట్టుకొని ఎంత ఇష్యూస్ అయ్యాయి. ఇద్దరు ఆడపిల్లలు, పైగా ఇద్దరు ఆడపిల్లలు జగన్నాథ్ గారికి. పెళ్ళి ఇంకా అవ్వలేదు కూడా పాపం. ఇప్పుడు చూడండి ఎంత ఇష్యూ చేస్తుందో బిగ్ బాస్కి వచ్చి. అసలు ఆమె ఉంటేనే చిరాగ్గా ఉంది bigg boss. అనవసరంగా మన శ్రీజాని బయటకు పంపించేశారు. శ్రీజ ఉంటేనే బాగుండేది ఆ మాధురి గారి ప్లేస్లో. శ్రీజాని ఒక్కదాన్ని ఉంచాల్సింది. కాకి గొంతే లేండి శ్రీజాది, కానీ ముద్దుగానే ఉంటుంది కదా, ముద్దుగానే చేస్తుంది కదా పాపం. మాధురి గారి కంటే శ్రీజానే బెటర్ కదా. ఒక రకంగా చూస్తే మాధురి గారి కంటే శ్రీజానే బెటర్ పాపం.
ఇంకా మేమైతే బిగ్ బాస్ చూస్తున్నామండి. మా పింకీ నేను కలిసి సీరియల్స్, బిగ్ బాస్ ఫ్రెండ్స్ అనమాట మేము, టీవీ ఫ్రెండ్షిప్. గ్యాస్ అయిపోయిందని చెప్పా కదా, వంట అయితే చేయలేదండి. మధ్యాహ్నం కూడా బయటే తెచ్చుకున్నాం, పొద్దున టిఫిన్ మధ్యాహ్నము. అంత నచ్చలా బయట బయట ఫుడ్. ఇంకిద్దో మా మెట్ల పైన కుక్క ఉందిగా, దానికి పెడితే ఫుడ్ అది తినకుండా దాని ఫ్రెండ్కి ఇచ్చింది. అట్లా ఉంటది కుక్కల్లో కూడా ఫ్రెండ్షిప్ చూడండి. మా మా మెట్ల పైన పడుకుంటది కదా అని పిలుస్తుంటే రాదు, ఒక రాగాన దానికి పాలు పెరుగే కావాలి ఏ కాడకి. ఇక మా ఫుడ్ అయితే ఈరోజు కూడా టిఫినే రాలేదండి, బుక్ చేస్తే ఇంకా అక్కడ ఆఫీస్కి వెళ్ళి తెచ్చుకోవాలన్నారు. రేపు వచ్చిద్ది గ్యాస్, రేపు పొద్దున ఎప్పుడు వచ్చిద్దో, పదకొండుకి వచ్చిద్దో పదింటికి వచ్చిద్దో. ఇంక ఈ పూట కూడా ఈవినింగ్ టిఫినే. మా ఆయనకి బద్ధకం తేడానికి, ఆఫీస్కి వెళ్ళి తీసుకురావడానికి. ఏం చేస్తాం చెప్పండి. రసం ఫ్రిడ్జ్లో పెట్టాక అవి కూడా పారపోయాలి. ఈ పూట వచ్చిద్దేమో మధ్యాహ్నం భోజనంలో తిందాము, వేడన్నంలో వేసుకొని తిందాము, ముందు రోజువే కదా అనుకున్నా. రసం ఉంటాయి కదా, ఇంక ఇప్పుడు ఏం చేసుకోను, పడేయాలి రసం. ఏమున్నాయో కూరగాయలు. రేపైతే గ్యాస్ వచ్చిద్దండి. ఇద్దండి బియ్యం కూడా నానబెట్టారు, ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఇవి కూడా ప పడేయాల్సిందే. ఏం చేస్తాం, ఒక్కోసారి ఫుడ్ అనుకోకుండా ఇలా వేస్ట్ అయ్యిద్ది అనమాట. పక్క రోజుకి పనికొస్తాయిలే అని చెప్పి రైస్ కడిగాను, ఫ్రిడ్జ్లో పెట్టా, గ్యాస్ అయిపోయిందని. రాత అలా ఉంటుంది ఒక్కొక్కసారి. తినే ప్రతి మెతుకు పైన ఎవరో ఒకరికి రాసి ఉంటుంది అంటారు. ఇలా పడేయడానికి కూడా ఫుడ్ వేస్ట్ అయ్యి అలా రాసుందన్నమాట ఈరోజు మాకు. ఏం చేస్తాం చెప్పండి. మేమైతే సీరియల్స్ చూస్తున్నాంలేండి, సీరియల్స్ వస్తుంటే చూస్తున్నా. మా ఆయన ముచ్చట్లు వేసుకుంటున్నాడు కింద, ఏం కబుర్లు ఉంటాయో ఏమో.
ప్రదీప్, గ్యాస్ ఎప్పుడు తెస్తావు? ఇప్పుడు మాకేంటి ఫుడ్ అయితే? అవును, మీ అత్తకి పెడదామని. సర్లే, టిఫిన్ ఏం తెస్తావు? ఏదో ఒకటి మా మొహాన పడేయి. నేను నా మా ఆయన ఏది తెచ్చినా పర్వాలే, మంచి ఫుడ్డే తెస్తాడు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందండి, ఏమంటారు? అందరూ చక్కగానే పలకరిస్తారు. మన ప్రవర్తన సరిగ్గా ఉండాలే కానీ ప్రతి ఒక్కళ్ళు మంచిగానే ఉంటారు. అందుకే అంటారు, నోరు మంచిదైతే ఊరు కూడా మంచిదవుతుంది. పింకీ గారు, ఏంటి పింకీ గారు? మా పింకీకి ఏం తోచట్లేదు పాపం, నాకు కూడా ఏం తోచట్లేదు. సీరియల్ ఎంతసేపు అని చూస్తాము. ఏ పింకీ చూడు, సీరియల్సే. నేను మా పింకీ కలిసి సీరియల్స్ ఫ్రెండ్స్ అన్నమాట. సీరియల్స్ చూస్తూ ఉంటాం. మా ఫ్రెండ్షిప్ అది, మా పింకీది నాది. చూసారా? ఎవరైనా కానీ మంచిగానే పలకరిస్తారండి. మన ప్రవర్తన కరెక్ట్గా ఉంటే, ఎదుటోళ్ళకి మనం గౌరవిస్తే వాళ్ళు కూడా మనం మనకి ఆటోమేటిక్గా విలువిస్తారు. నో అందుకే చెప్పా కదా, పదే పదే చెప్తున్నా, నోరు మంచిదైతే ఊరు మంచిదయ్యిద్ది, మన చుట్టూ వాళ్ళు కూడా మంచిగా ఉంటారు. అవునా కాదా చెప్పండి? నేను అందుకే ఆచితూచి మాట్లాడతా ఎవరితో అయినా. మనం ఫస్ట్ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, అప్పుడు వాళ్ళు మనకిస్తారు. ఇవ్వము, నోరేసుకొని పడతాము, నోటికి ఎన్నొస్తే అన్ని వాగుతాము ఎదుటోళ్ళని అంటే పైన చూస్తూ ఉంటాడు భగవంతుడు. అది గుర్తు పెట్టుకోవాలి ఫస్ట్ ఎవరైనా వాగేటప్పుడు. మా ఆయనకు కూడా అప్పుడప్పుడు నోరు ఆడుతూ ఉంటుంది, అందుకే అప్పుడప్పుడు కోపం వస్తుంది నాకు, వద్దు ఆపే అంట ఏదైనా. అవునంటారా కాదంటారా చెప్పండి? అదన్నమాట. ఈరోజు మా ఫుడ్ అయితే బయట రాసి పెట్టుంది, బయట ఫుడ్ తినాల్సి వస్తుంది. మా ఆయన చూడండి, ఇది కూడా వీడియో తీస్తున్నావా అంట. అవును, మా మమ్మీ చూడాలి కదా ప్రతిదీ.
తప్పేముంది, మనమేం మరీ కీతాగా ఏం బతకట్లేదు కదండి. మా ఆయన ఏమో భయస్థుడు అంతే. బయట వాళ్ళు ఎన్నే మా ఆయన ఏదో అంటారు అమ్మో అన్నట్టుగా ఆలోచిస్తాడు ముందుగా. ఫస్ట్లో వీడియోస్ తీసుకునేటప్పుడు కొంచెం మా ఆయన అయితే యాక్టివ్గానే ఉన్నాడండి. బయట జనాలు కుళ్ళుకుంటున్నారనో ఏదో ఒకటి పొడుస్తారనో మనకెందుకులే అమ్మా అన్నట్టు భయ భయం ఉంటుంది ఒంట్లో మా ఆయనకి. పోనీలేండి, నేనైతే అర్థం చేసుకుంటానండి మా ఆయన ప్రవర్తన ప్రతి ఒక్కటి కూడా అర్థం చేసుకుంటా. బయట వాళ్ళు మన మీద పడకూడదు అంటే మనం కొంచెం పోనీలే అని చూసి చూడనట్టు ఉండాలి హస్బెండ్ని. ఎందుకంటే వాళ్ళు బయట సమాధానం చెప్పుకోవాల్సి ఉన్న పరిస్థితి వచ్చింది, మన వల్ల అయితే రాకూడదు. మన డిస్టర్బెన్స్ అయితే వాళ్ళకి బయట వరకు అయితే రాకూడదు. వాళ్ళ వృత్తిపరంగా కావచ్చు, వాళ్ళ డైలీ యాక్టివిటీస్ పరంగా కావచ్చు, ఇంట్లో వాళ్ళ వల్ల వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉండకూడదు. ఈ విధంగా ఆలోచిస్తా. మామూలుగా అయితే భార్యలకి కోపం వస్తుంది, ఏదైనా నా హస్బెండ్ నా కంట్రోల్లో ఉండాలి అన్నట్లు కోపం వస్తుంది ఎవరికైనా. కానీ చూసి చూడనట్టు వదిలేయాలండి. పట్టుకొని సాగదీస్తే ఏమీ రాదు. మంచి చెడులు భగవంతుడికి వదిలేయాలి బయట వాళ్ళవి, అంతే. అదన్నమాట సంగతి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ కొత్తగా చూస్తున్నట్లయితే అండోయ్, కొత్త ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు, ఓకేనా? మర్చిపోకండి, ప్లీజ్ సపోర్ట్ మీ. డిన్నర్ చేయండి, హెల్తీగా ఉండండి. గుడ్ నైట్ అండి.